వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈరోజు కార్తీక మాసంలో ఇరవయో అధ్యాయం మనం పారాయణ చేద్దాము పురంజయుడు దురాచారుడవుట చాతుర్మాస్య వ్రత ప్రభావాన్ని తెలుసుకున్నాక జనక మహారాజు వశిష్ఠుడితో తిరిగి ఇలా అడుగుతున్నాడు ఓ గురువర్య కార్తీక మాస మహత్యాన్ని ఇంకానూ వినాలని అనిపిస్తోంది ఈ వ్రత మహత్యానికి సంబంధించి ఇంకా ఇతిహాసాలు ఇతి వృత్తాలు విశేషాలు ఉన్నాయా అనే విషయాలను తెలుసుకోవాలనే ఆసక్తి పెరుగుతోంది అని కోరాడు దానికి వశిష్ఠుల వారు మందహాసంతో ఓ రాజా కార్తీక మాస మహత్యాన్ని గురించి అగస్త్య మహాముని అత్రిమునికి చెప్పిన విషయం గురించి వివరించెదను అని ఇలా చెప్పసాగారు పూర్వం ఒకప్పుడు అగస్త్య మహాముని అత్రి మహర్షిని చూసి ఓ అత్రిముని నీవు శ్రీ విష్ణువు అంశలో పుట్టావు కావునా నీకు కార్తీక మహత్యం గురించి ఆది నుండి అంత వరకు తెలిసి ఉంటుంది కాబట్టి దాన్ని నాకు వివరించు అని కోరాడు దానికి అత్రిమహాముని ఓ కుంభ సంభవ కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు వేదాల్లో సమానమైన శాస్త్రం మరియు ఆరోగ్య సంపదకు సాటిలేని సంపద లేదు అలాగే శ్రీమన్నారాయణుడి కంటే వేరే దేవుడు లేడు ఏ మానవుడైనా కార్తీకంలో నదీ స్నానం చేసినా శివకేశవాలయాల్లో దీపారాధన చేసినా దీపదానం చేసినా దాని ఫలితం చెప్పగలనే కాదు ఇందుకు ఒక ఇతిహాసం ఉంది చెబుతాను వినుము త్రేతాయుగం నందు పురంజయుడనే సూర్యవంశపు రాజు అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకొని రాజ్యమును ఎలుచుండేవాడు అతడు సమస్త శాస్త్రాలను అభ్యసించాడు న్యాయబద్ధంగా రాజ్యపాలన చేసేవాడు ప్రజలకు ఎలాంటి ఆపదలు రాకుండా పాలించేవాడు అయితే కొంతకాలానికి పురంజయుడిలో మార్పు వచ్చింది అమిత ధనాశతో రాజ్యాధికార గర్వంతో జ్ఞానహీనుడై దుష్టబుద్ధి కలవాడై దయా దాక్షణ్యాలు లేక బ్రాహ్మణ మాన్యాలను లాక్కోవడం ఆరంభించాడు పరమలోభిగా మారాడు దొంగలను చేరదీసి వాళ్లతో దొంగతనాలు దోపిడీలు చేయించాడు వారు కొల్లగొట్టుకుని వచ్చిన ధనంలో సగం వాటా తీసుకుంటూ ప్రజలను బీతావహులను చేయసాగాడు కొంతకాలానికి అతని దాష్టికాలు నలుదిశలా వ్యాపించాయి ఈ వార్త విన్న కాంబోజ రాజు ఇదే సమయమని గుర్తించి అయోధ్యపై యుద్ధానికి సిద్ధమయ్యాడు రథ గజ తురగ పదాతి దళములను తీసుకొని అయోధ్యకు చేరుకున్నాడు నగరం నలుమూలలా శిబిరాలు నిర్మించి యుద్ధానికి సిద్ధపడ్డాడు గూఢాచారుల వల్ల విషయం తెలుసుకున్న పురంజయుడు చేసేది ఏమీ లేక తాను కూడా యుద్ధానికి సిద్ధమయ్యాడు శత్రువు కంటే తన శక్తి బలహీనంగా ఉన్నా తుది వరకు పోరాడాలని నిర్ణయించుకున్నాడు శాస్త్ర సమన్వితమైన రథాన్ని ఎక్కి సైన్యాధిపతులను పురిగొల్పాడు చతురంగ సమేతమైన సైన్యంతో యుద్ధ సన్నదుడయ్యాడు యుద్ధబేరి మోగించి సింహనాదాలు గావించి మేఘాలు గర్జిస్తున్నాయా అన్నట్లు పెద్ద ఎత్తున హుంకరించారు శత్రు సైన్యంపై విరుచుకుపడ్డారు ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ట ప్రోక్త కార్తీక మహత్య మండలి ఇరవయ అధ్యాయం ఇరవై రోజు పారాయణ సమాప్తము ఓం నమశివాయ నమశివాయ నమశివాయ